ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AhahaEmiPadyaనికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ AhahaEmiPadhyam channel. మనం మాతృదేవో భవ, పితృదేవో భవ అని ప్రార్థిస్తూ ఉంటాం కదా. మన సనాతన ధర్మంలో మాతృమూర్తి పూజ సదా చేయాలని చెప్పబడింది. మన పెద్దవాళ్ళు మాతకు పెద్దపీట వేశారు. ఏ ఒక్క రోజుకో పూజ పరిమితం కాదు, గుర్తొచ్చినప్పుడు చేసేది కాదు మాతృ దినోత్సవం. ప్రతి క్షణం చేసేదే మాతృవందనం, మాతృగౌరవం. ఈ సందర్భంగా ప్రముఖ కవివరేణ్యులు శతావధాని శ్రీ గడియారం వెంకట శేషశాస్త్రి గారు రచించిన శివభారతంలోని ఒక అద్భుత పద్యం చూద్దామా? తల్లిని ఎలా గౌరవించాలో వీర ధీర శివాజీ ద్వారా చెప్పిస్తారు కవిగారు. యుద్ధంలో ఒక సైనికుడు రాణివాసపు స్త్రీని బంధించి తెస్తాడు. అతనిపై నిప్పులు చెరుగుతూ స్త్రీలు మన పురాణాల్లో ఎంత ప్రసిద్ధి చెందారో, ఎంత మహిమాన్వితులో, భారతదేశంలోని స్త్రీలు ఎంత గౌరవనీయులో అని మాతృమూర్తులపై చెప్పిన అద్భుత పద్యం ఇప్పుడు విందామా? తన తప్పుని క్షమించమని ఆమెను వేడుకొని ఆమెను విడుదల చేసి స్వస్థానానికి గౌరవ మర్యాదలతో తల్లిగా భావించి దగ్గరుండి పంపిస్తాడు వీర శివాజీ. ఆ సందర్భంగా చెప్పిన పద్యం ఇప్పుడు చూద్దామా? హరిహర బ్రహ్మల పురిటి బిడ్డల చేసి, హరిహర బ్రహ్మల పురిటి బిడ్డల చేసి జోల పాడిన పురంధ్రీలలామా, యమధర్మరాజు పాశముద్రుంచి అదలించి పతి భిక్షగొన్న పావన చరిత్ర, ధగ ధగ దహన మధ్యము పూల రాశిగా విహరించి, ధగ ధగ దహన మధ్యము పూలరాశిగా విహరించియున్న సధ్వీమ తల్లి, పతి నిమిత్తము సూర్య భగవాను నుదయంబు నరికట్టి నిలుపు పుణ్యముల పంట, అట్టి ఎందరో భరతాంబ ఆడు బిడ్డలు అమల పతి దేవతాత్వ భాగ్యములు ఓసి, అమలపతి దేవతాత్వ భాగ్యములు ఓసి పుటినిలు మెటినిలు పెంచు పుణ్యసతులు కలరు భరతావని భాగ్య కల్పలతలు. పుటినిలు మెటినిలు పెంచు పుణ్యసతులు గలరు భరతావని భాగ్య కల్పలతలు. అనలజ్యోతుల అనలజ్యోతుల నీ పతివ్రతల పాపాచారు వైడాయు భూజనులెల్ల నిజ సంపదల్ తొలగి అష్టధ్వస్తులైపోరే. నిజ సంపదల్ తొలగి అష్టధ్వస్తులైపోరే విత్తనమే నిల్చునే మున్నెరుంగమే పులస్త్య బ్రహ్మ సంతానము. ఓ జననీ హైందవ భూమి నీ పగిది దుశ్చారిత్రముల్ సాగునే. అమ్మా, స్త్రీలు ఈ హైందవ భూమిపై పుణ్యదేవతలమ్మా. అలాగే వారు సంచరించే ఈ భూమండలం అంతా పుణ్య దేవతలు సంచరించే భూమండలం అమ్మా అని చెప్తూ ఆయన శివాజీ చెప్పినటువంటి విషయం ఇప్పుడు చూద్దామా. త్రిమూర్తులను అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులను తన పాతివ్రత్యంతో చంటి బిడ్డలుగా చేసి వారికి జోలపాడిన మహనీయురాలు అనసూయ. హరిహర బ్రహ్మాదులను జోలపాడినది అని కదా చెప్పారు. అలాగే యమధర్మరాజు పాసాన్ని ఎదిరించి తన భర్త ప్రాణాన్ని రక్షించుకున్న పావన చరిత సావిత్రి. భగభగమండే అగ్నిగుండంలో కూడా పూలరాశిలో తిరిగినట్టు తిరుగాడి బయటకు వచ్చిన పతివ్రత సీతా మహాసాధ్వి. భర్త కోసం సూర్య భగవానుని ఉదయించకుండా నిలిపిన పుణ్యస్త్రీ సుమతి. ఇలా భారతీయ స్త్రీలు ఎందరో తమ పాతివ్రత్యంతో పుట్టినింటికి మెట్టినింటికి కీర్తిని పెంచిన వారు ఉన్నారు. వారు భారతదేశానికి అదృష్ట కల్పలతలు. ఓ తల్లి, అగ్నిజ్వాలల వంటి పతివ్రతల పట్ల అపచారం చేసేవారు తమ సంపదలు కోల్పోయి నాశనమైపోరా? అసలు వంశం నిలుస్తుందా?
పులస్త్య బ్రహ్మ సంతానమైన రావణాసురుని పతనం గురించి మనకు తెలియదా? భారత భూమిపై ఇటువంటి దుశ్చర్యలు సాగుతాయా? సాగవు కాక సాగవు అని మనకు ఈ పద్యం ద్వారా కవిగారు భారతదేశంలో ఉన్న పతివ్రతల మాతృమూర్తుల మాహాత్మ్యాన్ని, గొప్పతనాన్ని మనకు తెలియజేశారు. అలాగే మనకు శంకరాచార్యుల వారు తన తల్లి అవసాన దశలో ఉన్నప్పుడు పిలిస్తే ఎంతో దూరంలో నుండి ఉండి వచ్చి తల్లిని సంరక్షించుకున్నారు. అలాగే తల్లి కోరిక మీద ఆయన పూర్ణానదిని చాలా దగ్గరకు తీసుకుని వచ్చారు. ఇవన్నీ తల్లి గొప్పతనాన్ని చెప్పేటువంటి మహిమలు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.